इंदुन जलवा चंद्र नायक तो वोट दिलाले वोट दिलाले वोट वोट कांग्रेस वोट वोट कांग्रेस वोट वोट कांग्रेस वोट वोट कांग्रेस तुत्तुलाले चंद्र नायक तो वोट दिलाले तुत्तुलाले चंद्र नायक तो वोट दिलाले वोट कांग्रेस सत्ता मूर्तीया मी वोट देऊ जय जयले सत्ता मूर्तीया मी वोट देऊ जय जयले सत्ता मूर्तीया मी वोट देऊ जय जयले మన కాంగ్రెస్ పార్టీ తరఫున జాతీయ కాంగ్రెస్ పార్టీ తరఫున చింతపూడి నియోజకవర్గ అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నాను ఈ సందర్భంగా ప్రతిరోజు మేము ప్రచారం ప్రారంభం చేశాం ఆ ప్రచారంలో భాగంగా శంగపర మండలం ధర్మాజగుడ పంచాయతీలో మోడల్ కాలనీలో తిరిగి ప్రచారం చేశాము ఈ ప్రచారంలో భాగంగా మరి మా నాయకులు మా జాతీయ అధ్యక్షులు శ్రీ కంగే గారి యొక్క ఆలోచనల మేరకు అలాగే శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క ఆలోచనల మేరకు శ్రీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచనల మేరకు మా రాష్ట్ర అధ్యక్షుడు రాదు శ్రీమతి రెడ్డి గారి యొక్క ఆలోచనల మేరకు ఒక అద్భుతమైనటువంటి గ్యారంటీలు తొమ్మిది గ్యారంటీలు ఇవ్వటం జరిగింది ఈ తొమ్మిది గ్యారంటీలు ప్రజలకి నేను చెప్తూ వస్తా ఉన్నాను దీంట్లో ప్రధానంగా ఏంటంటే ఏదైతే గత ప్రభుత్వాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న ప్రభుత్వం అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకున్న ప్రభుత్వం ప్రత్యేక హోదా తీసుకురావడం విషయంలో ఫెయిల్ అయ్యారు ఈ ప్రత్యేక హోదా అనేది మా ప్రధానమైనటువంటి అంశం రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట ఏంటంటే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడంగానే మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదా మీద పెడతామని హామీ ఇవ్వటం జరిగింది ప్రత్యేక హోదా ఎంత అవసరమో మన రాష్ట్రానికి ఎందుకు అవసరమో ఈ అందరికీ కూడా తెలిసిన విషయం ప్రత్యేక హోదా వస్తే మరి మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టేటటువంటి పరిశ్రమలకి పన్ను రాయితీలు వస్తాయి అందువల్ల పెట్టుబడిదారులు ఎవరైనా సరే పరిశ్రమలు స్థాపించడానికి ముందుకు రావడానికి అవకాశం ఉంది మరి వాళ్ళు వచ్చి వాళ్ళు పరిశ్రమలు స్థాపిస్తే అలాగే సర్వీస్ ఇండస్ట్రీస్ ఎవరైనా స్థాపిస్తే దానివల్ల మన లోకల్ గా ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి మరి అనేక రకాలైనటువంటి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దాని ద్వారా మన రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను అలాగే మరి ఆ రైతులకి రెండు లక్షల రూపాయలు రైతులు కాఫీ చేయను అలాగే మహిళలకి ప్రతి పేద ఇంట్లో మహిళలకి సంవత్సరానికి లక్ష రూపాయలు అంటే నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఇస్తారు అలాగే మరి ఇల్లు లేని పేదలకి ఐదు లక్షల రూపాయలతోటి ఇల్లు కట్టిస్తారు పెన్షన్ దారులకి మరి వృతాప పెన్షన్ అలాగే మరి వికంత పెన్షన్ నాలుగు వేల రూపాయలకి పెంచడం జరిగింది వికలాంగులకి పెన్షన్ ఆరు వేల రూపాయలు ఇస్తారు ఇలాగా అలాగే మరి రైతులకి గిట్టుబాటు ధర కనీసం యాభై శాతం వారికి లాభం వచ్చేలాగా గిట్టుబాటు ధర కూడా ఉంటాదని చెప్పేసి గ్యారంటీ ఇవ్వడం జరిగింది అలాగే ఇల్లు లేని పేదలకి ఐదు లక్షల రూపాయలతో ఇల్లు కడతామని అలాగే చదువుకునే విద్యార్థులకు కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య ఏ రకమైనటువంటి ఫీజులు ఉండవు కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి గ్యారంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఓటర్లందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి మన రాష్ట్రానికి ఏది అవసరం మన రాష్ట్రానికి ఏం కావాలి అనేది ఒక్కసారి ఆలోచన చేసి మన రాష్ట్ర అభివృద్ధి చెందాలి అని అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తు మీదే మీ అందరూ కూడా తమ పవిత్రమైన ఓటు ముద్రను వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని మీ అందరికీ కూడా మీ ద్వారా నేను మనం చేస్తున్నా